సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
హాయ్ అండి, ఈ పీపుల్ పల్స్ సర్వే ఇది చూడండి, వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ ఎంత దారుణంగా పడిపోయిందో, 36 స్థానాలకు పడిపోయింది.
నమస్తే అండి. ఓకే అండి. హ్మ్.
సో ఒకప్పుడు 70 స్థానాలు, 80 స్థానాలు తెలుగు వైసీపీ ఓడిపోతుంది, టీడీపీనే గెలుస్తుంది అని చెప్పారు. కానీ ఇంత దారుణమైన మెజార్టీ అయితే డిఫరెన్స్ చెప్పలేదు.
హ్మ్.
తెలుగుదేశంకి 110 స్థానాల వరకు రావచ్చు, మిగతావి 65 స్థానాలు వైసీపీకి రావచ్చు అని చెప్పారు వీళ్ళు. సో ఇప్పుడు చూస్తే 36 స్థానాలే వైఎస్ఆర్సీపీకి అంటున్నారు వీళ్ళు. ముఖ్యంగా వీళ్ళు చెప్పిన కారణం ఏంటంటే ఈ మహిళల్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది. మహిళలకి Chandrababu naidu గారు ప్రకటించిన పథకాలు ఒకటి, అవన్నీ చాలా ఇంపాక్ట్ చూపించినాయి అంటున్నారు. రెండోది ఏంటంటే షర్మిల గారి చీర మీద ఈయన అసభ్యంగా మాట్లాడిన తీరుని చాలా విమర్శిస్తున్నారు మహిళలు. ఇది చాలా కొట్టొచ్చినట్టు ఈ సర్వేలో తేలింది. మహిళల్లో చాలా తీవ్రమైన తీవ్రమైన వ్యతిరేకత ఉందని చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఒకటండి, ఇక్కడ పీపుల్ పల్స్ వాళ్ళు ఇచ్చిన సర్వేలో తెలుగుదేశం కూటమికి 139, జగన్కి 36 ఇచ్చారు.
Yes
కానీ కొన్ని కొన్ని సర్వేలు ఈ 36 కూడా రావటం లేదు. మీరు ఇప్పుడు మహిళల గురించి అంటూ ఉన్నారు, షర్మిల చీర గురించి.
yes
అదేంటంటే మహిళలందరినీ ఏమంటే ఆలోచించే విధంగా చేసింది. ఏంటంటే జగన్కి షర్మిల గారు ఎంత సహాయం చేశారో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
yes
Jagan గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారు పాదయాత్ర చేశారు, Chandrababu naidu గారిని తిట్టారు. ఈవెన్ జగన్ ఓడిపోయిన తర్వాత 5 ఏళ్ళు ప్రజా పోరాటాలు చేసేప్పుడు జగన్ గారితో పాటు వచ్చి Chandrababu naidu గారిని వీళ్ళపైన అనేక ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు చేసి తిట్టారు. కానీ Chandrababu naidu గారు ఏ రోజు ఆ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడలేదు. రాజకీయంగా మాట్లాడారు కానీ వ్యక్తిగత జీవితం ఏ రోజు మాట్లాడలేదు Chandrababu naidu గారు. కానీ జగన్కి అంత చేసిన షర్మిల గారిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు, ఆస్తిలో భాగం ఇవ్వాల. ఆ విధంగా ఉన్న టైంలో ఏమైంది, ఆమె వెళ్ళిపోయి ఆమె ఏదో పార్టీలో చేరి ఆమె ఏదో స్టార్ట్ చేసుకుంది. ఆమెని చీర గురించి మాట్లాడుతూ ఈ విధంగా మాట్లాడే తలకి జనాలు కూడా ఏమనుకుంటున్నారు, రే Chandrababu నాయుడిని షర్మిల ఎంతో తిట్టుంటుంది, కానీ Chandrababu naidu కానీ లోకేష్ కానీ ఏ రోజు కనీసం వాళ్ళని ఏమనలేదురా, కానీ జగను కోసం ఎంత చేసింది షర్మిల, అలాంటి ఆమెని అంత మాట అంటున్నాడంటే రేపు మనల్ని ఏం చేస్తాడో అని ఆలోచించారు.
yes
even కడపలో వాళ్ళు కూడా రే సొంత చెల్లి ఇంత మాట్లాడుతున్నాడంటే అధికారం కోసం వీడు ఎంత టోటరా, వీళ్ళకి ఇంత చేసింది, అందుకని తనకి బుద్ధి చెప్పాలి, మనం ఓటు బ్యాంక్తో లేకపోతే అహంకారం పెరిగిపోయి రేపు మనల్ని కూడా ఏదైనా చేస్తాడని ఆలోచిస్తున్నారు.
yes
ఇంకొకటి ఏంటంటే పథకాలు, ఈయన మహిళలకు ఏవేవో చేస్తా అని చెప్పాడు జగన్. డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, ఇంకా 45 ఏళ్ళకే పెన్షన్ అన్నాడు, ఇవేవి చేయలేదు. కానీ Chandrababu naidu గారు ఏమన్నారు తెలుసా? Chandrababu naidu గారు ఒకే మాట చెప్పారు, గతంలో నేను డ్వాక్రా సిస్టమ్స్ పెట్టా, కాలేజీలో రిజర్వేషన్ కల్పించాం, ఆస్తుల సమాన హక్కు తెలుగుదేశం పార్టీ కల్పించింది, ఇవన్నీ ఒక రెవల్యూషన్ తీసుకొని వచ్చాయి. అదేవిధంగా రేపు మేము వచ్చిన తర్వాత మహాశక్తి, ప్రతి ఒక్క స్త్రీని ఒక మహాశక్తిగా తయారు చేస్తామన్నారు. ఏ విధంగా అంటే ప్రతి ఉచితంగా ఇప్పుడు చూస్తున్నామండి బస్ ఛార్జీలు ఏ విధంగా పెరిగి. అందుకని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా బస్సు ప్రయాణం అని చెప్పి చెప్పడం జరిగింది. దాని ద్వారా ఎంతోమంది మహిళలు పనికి వెళ్ళొచ్చే వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి డబ్బులు అనేది మిగులుతుంది. అదేవిధంగా ప్రతి ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పారు. అది ఇంట్లో ముగ్గురుంటే 4500 ఈ విధంగా వస్తుంది. అప్పుడు వాళ్ళ కుటుంబం అనేది ఆ డబ్బులతో ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని సంపాదించుకుంటారు. అందుకని మహిళలు ఆలోచిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు చాలా పెరిగిపోయాయండి. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత 3 గ్యాస్ సిలిండర్లు అంటే పల్లెల్లో వాళ్ళకి ఆ 3 సరిపోతాయి. అందుకని వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీకే ఓటేద్దాం అనుకుంటా ఉన్నారు. ఈ విధంగా చూస్తే అన్ని మహిళలంతా ఏకతాటిపైకి వచ్చి Chandrababu కొట్టేద్దాం, ఎందుకంటే Chandrababu మాకు పెద్దన్నలాగా అండగుంటాడు, మాకు భరోసాని ఇస్తాడు.
Yes
జగన్ ఏంటంటే తన సొంత చెల్లెల్నే ఈ విధంగా అంటున్నాడంటే రేపు మనకు కూడా ఏదైనా కష్టం వస్తే ఆదుకునేది ఏముండదు, మనల్ని కూడా అట్టే దోయేస్తాడు. వాళ్ళకు ఆయన కోసం అంత కష్టపడిన వాళ్ళ చెల్లెల్నే ఇటు తిడుతున్నాడంటే మనం ఒక లెక్క. అందుకని మనం అందరం రాష్ట్రంలో ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉండేది మహిళలకి. మన పవర్ ఏంటో చూపిద్దాం, జగన్ నోడిద్దాం. ఒక ఆడబిడ్డ వస్త్రధారణ గురించి ఇంట్లో వాళ్ళే ఎవరు మాట్లాడరు. అలాంటిది వీడు పబ్లిక్ మీటింగ్లోనే వాళ్ళ చెల్లి గురించి మాట్లాడుతున్నాడు అంటే మనకు అసలు రక్షణ ఉంటుందా వీడి ప్రభుత్వంలో?
yes
అందుకని మనం ఓడిద్దామని చెప్పి ఈరోజు మహిళలంతా మాట్లాడుకుంటూ ఉన్నారు.
okay
ఈరోజు తల్లిని కూడా పక్కకు పంపించి మళ్ళీ ఏమంటున్నాడు తెలుసా ఇతను, షర్మిల అని Chandrababu వారసురాలు అంటా ఉన్నాడు. అంటే తన తల్లి కడుపులో పుట్టిన బిడ్డని Chandrababu వారసురాలు అంటా ఉన్నాడంటే వీడు ఎంత దిగజారిపోయి మాట్లాడుతున్నాడు చూడండి. ఇంత దిగజారుడు రాజకీయం చేసే వ్యక్తి మనకు అవసరమా అని మహిళలు ఆలోచిస్తున్నారు. నిన్ను నన్ను అంటే మనం ఊరుకుంటామా, మెట్టు దెబ్బలు కొట్టమా? అదేవిధంగా షర్మిల అని అంటే మనల్ని అన్నట్టు కాదా? ఎందుకంటే ఆమె మహిళే, మనం మహిళ. రాజకీయంగా విమర్శించుకో తప్పులేదు, కానీ వస్త్రధారణ గురించి పుట్టుకల గురించి మాట్లాడుతున్నా అంటే ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండకూడదు, మనం ఓటుతో ఇతన్ని ఓడిద్దామని చెప్పి ఈరోజు మహిళలు మాట్లాడుకుంటూ ఉన్నారండి. ఆ విధంగా ఒక రెవల్యూషన్ వచ్చింది మహిళల్లో. మహిళలందరూ రేపు జగన్ ఒక్కరు కూడా ఓటేరు.
okay ఓకే అండి, ఓకే అండి, ధన్యవాదాలండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Thank you.